స్త్రీ వెనక సంపూర్ణమైనటువంటి ఒక కుటుంబం అనేది ఉంటుంది. ఒక సంపూర్ణమైనటువంటి కుటుంబానికి ఒక మూలం స్త్రీ అని అంటే. అందుకే స్త్రీమూర్తిని మన శాస్త్రంలో, మన పరంపరలో ఎంతో గౌరవంగా, సాక్షాత్తుగా మనం అమ్మవారి స్వరూపంగానే స్త్రీలని భావిస్తాం. అలాగే చూడాలి అనే మనకి శాస్త్రములు చెబుతున్నాయి. విశేషంగా దుర్గా సప్తశతిలో ఒక మాటే ఉంది. ఏమిటి? విద్యా సమస్త స్తవదేవి భేదాః స్త్రియ సమస్త సకల సకల జగత్సు అని ఒక మాట ఉంది. అంటే అమ్మవారిని స్తుతిస్తున్నప్పుడు చెప్పినటువంటి మాట ఏమిటిది అని అంటే, ఈ జగత్తులో ఉండేటటువంటి స్త్రీమూర్తులందరూ కూడా నీ యొక్క స్వరూపాలు అని ఆ మాట యొక్క అర్థం. కాబట్టి అటువంటి ఆ ఒక స్త్రీతో స్త్రీ వెనక సంపూర్ణమైనటువంటి ఒక కుటుంబమే ఉంది. కాబట్టి అటువంటి స్త్రీలని ఎంతో మనం గౌరవంగా చూడాలి, వాళ్ళ విషయంలో చాలా గౌరవంగా చూడాలి, వాళ్ళకి కావాల్సిన వాళ్ళని చక్కగా చూసుకోవాలి. ఆ బాధ్యత అందరికీ కూడా ఉంది.